ఐబీ చౌరస్తాలో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో నిర్వహించిన నిరసన కార్యక్రమంలో ఆమె పాల్గొన్నారు. ఈ సందర్భంగా కొక్కిరాల సురేఖ మాట్లాడుతూ రాష్ట్రం నుంచి ఇరవై ఆరు వేల కోట్లు పన్ను కడుతున్న కేంద్ర ప్రభుత్వం కపట ప్రేమ చూపిస్తుందని విమర్శించారు. తెలంగాణకు నిధులు కేటాయించడంలో కేంద్ర ప్రభుత్వం వివక్ష చూపిస్తుందన్నారు. ఇద్దరు కేంద్ర మంత్రులు, ఎనిమిది మంది ఎంపీలు ఉన్నా తెలంగాణకు నిధులు తీసుకురాలేదని, దీనికి బీజేపీ ఎంపీలు సిగ్గుపడాలని, తెలంగాణకు బీజేపీ గుండు సున్నా ఇచ్చిందన్నారు. నిరుద్యోగులకు కోటి ఉద్యోగాలు ఇస్తామని చెప్పినా ఇప్పటి వరకు ఇవ్వలేదని, దేశంలో మత విద్వేషాలను రెచ్చగొడుతూ బీజేపీ ఓట్ల రాజకీయం చేస్తోందన్నారు. ఏకకాలంలో ఎన్నికలున్నా రాష్ట్రాలకు నిధులు కేటాయించి ఓట్ల రాజకీయం చేస్తోందని మండిపడ్డారు. బీజేపీ ఎంపీలు తెలంగాణ ప్రజలకు క్షమాపణ చెప్పాలని, ఇద్దరు కేంద్ర మంత్రులు, ఎంపీలు పార్లమెంట్లో నిరసన చేపట్టి నిధులు తీసుకురావాలని, లేకుంటే రాజీనామా చేయాలని అన్నారు. నిర్మలా సీతారామన్ ఆర్థిక శాఖ మంత్రి అయినప్పటి నుంచి తెలంగాణపై వివక్ష చూపుతోందని, తెలంగాణకు అన్యాయం చేస్తోందని, మా నిధులు మా హక్కుల కోసం పార్లమెంటును ముట్టడిస్తామని హెచ్చరించారు. అనంతరం ప్రధాని మోదీ దిష్టిబొమ్మను దగ్ధం చేసిన బీజేపీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
బడ్జెట్ లో మరి మన తెలంగాణకు చాలా అన్యాయం జరిగింది. కేంద్రంలో ఈ రోజు నిర్వహించడం జరుగుతుంది. పాలిస్తూ వస్తున్నారు. అయినా కూడా తెలంగాణ కేంద్ర ప్రభుత్వం ఉన్నటువంటి బీజేపీ, మరి అలాంటి బీజేపీకి ఇక్కడ ఉన్నటువంటి స్థానిక నాయకులు జిల్లా కొనసాగిస్తామని తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినట్టు పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు. జై కాంగ్రెస్.
తెలంగాణకు అన్యాయం చేయడం జరిగింది. ఈ రోజు అత్యధిక పన్నులు చెల్లించినటువంటి రక్కిపడాల్సిన విషయం తెలంగాణ రాష్ట్రంలో ఉండడానికి వీల్లేదు. వీళ్ళు ఈ రోజు ఇంకా ప్రభుత్వం ఈ రోజు మనకు నిధులు కేటాయించలేకపోవడం చాలా అన్యాయం. ఈ రోజు మన రాష్ట్రం నుంచి కేంద్రానికి మంత్రి కేంద్ర మంత్రి చేసిన అన్యాయానికి మీరు వెంటనే రాజీనామా చేయాలని చెప్పి మేము కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తున్నాం. ఇంకొక విషయం ఏంటంటే రైతులకు కానీ, కార్మికులకు కానీ, ఈ రోజు బీద వర్గాలకు కానీ ఎలాంటి లాభం.
రవి హాజీపూర్ మండల్, రవి లక్ష్మీ మండల్, ఆరిఫ్ గారు.
ఈరోజు తెలంగాణ రాష్ట్ర
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
Congress party! Congress party! Congress party!
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. భట్టి గారి నాయకత్వం, సురేఖమ్మ నాయకత్వం, సురేఖమ్మ గారి నాయకత్వం. మోడీ, మోడీ, కేంద్ర ప్రభుత్వం నుండి వైఖరి.
కేంద్ర బడ్జెట్ లో తెలంగాణ రాష్ట్రానికి తీరని అన్యాయం జరిగింది.
సైడ్కి పెట్టమన్నా శంకరన్న.
అసలు ఒక్క కేటాయింపు కూడా తెలంగాణకు చేయలేదు.
సూరి పైకి పెట్టు లోగో.
ఎక్కడైతే కాంగ్రెస్ పాలిత ప్రాంతాలు ఉన్నాయో, ఎక్కడైతే కాంగ్రెస్ పాలిత రాష్ట్రాలు ఉన్నాయో ఆ రాష్ట్రాలకి కేంద్రం మొండి చేయి చూపెట్టింది. ఇవాళ దాని గురించి ఈ రోజు ఏఐసిసి పిలుపు మేరకు ఇక్కడ ధర్నా కార్యక్రమం చేస్తున్నాం.
సూరి లోగోలు పైకి పెట్టు ఇంకా.
పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ గారి నాయకత్వం వారి పిలుపు మేరకు ఇక్కడ చేస్తున్నాం ఈరోజు. అయితే కేంద్రం ఎప్పుడు కూడా ప్రభుత్వం సొమ్ముని వాళ్ళకి ఎక్కడ ఎన్నికలు ఉన్నాయో అక్కడ రాష్ట్రాలలో పంచి బీజేపీ ఓట్లు తీసుకోవాలి అని అనుకుంటుంది. ఇప్పుడు ఎల్లుండి ఢిల్లీలో ఎలక్షన్స్ ఉన్నాయి. దానికోసం పన్నెండు లక్షల వరకు మేము ఇన్కమ్ ట్యాక్స్ లో రాయితీ కల్పిస్తామని చెప్తున్నారు. అలాగే బీహార్లో ఈ సంవత్సరం చివరిలో అక్టోబర్ నవంబర్లో ఎలక్షన్స్ జరిగేది ఉంది. మొత్తం ఈసారి ఫండ్స్ అన్ని కూడా బీహార్కి కేటాయించడం జరిగింది. అంటే వాళ్లకు కొన్ని తాయిలాలు ఇచ్చి అక్కడ బీజేపీకి అనుకూలంగా ఓట్లు వేయించుకోవాలి అని చూస్తున్నారు. అదే ఆంధ్రప్రదేశ్ వాళ్ళకి ఏవైతే వాళ్ళ మిత్ర పక్షాలు ఉన్నాయో ఆంధ్రప్రదేశ్ కూడా కొంతవరకు ఇవ్వడం జరిగింది. తెలంగాణలో ఒక లక్ష అరవై మూడు కోట్లకి మాకు నిధులు ఇవ్వాలి అని చెప్పేసి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఢిల్లీ వెళ్ళి ప్రధానమంత్రికి వినతి పత్రం ఇస్తే కనీసం ఒక్క రూపాయి కూడా ఇవ్వకుండా తెలంగాణకు మొండి చేయి చూపెట్టడం జరిగింది. అయితే తెలంగాణ మనం కేంద్రంలో వచ్చే ఆదాయ వాటాలో తెలంగాణ అది ఐదు శాతం ఉంది. మరి మనకు కనీసం మనం కట్టే పన్నులన్నా మనకు ఈ రోజు అభివృద్ధి కోసం మన అభివృద్ధి కోసం ఇవ్వలేదు. దానికోసం అసలు ఈ కేంద్రంలో ఉన్న ఈ వివక్ష అనేది నశించాలి అని చెప్పేసి మేం డిమాండ్ చేస్తున్నాం. ఎప్పుడైనా కూడా ఇది సమాఖ్య స్ఫూర్తికి ఇది విరుద్ధం. ఎప్పుడైనా కూడా కే కేంద్రంలో ఉన్న ప్రభుత్వం రాష్ట్రాలన్నింటిని కూడా ఒకే రకంగా చూడాలని అని చెప్పి చూడాలి. కొంతమంది మీద వివక్ష చూపెట్టడం అనేది కరెక్ట్ కాదు. ముఖ్యంగా ఎక్కడ ఎన్నికలు ఉంటే అక్కడనే నిధులు ఇచ్చడం ఇవ్వడం, వాళ్ళకే తాయిలాలు ప్రకటించడం, మిగతా రాష్ట్రాల్ని ముఖ్యంగా కాంగ్రెస్ పాలిత ప్రాంతాల్ని చిన్న చూపు చూడడం అనేది జరుగుతుంది. ఈ ధోరణిని కేంద్ర ప్రభుత్వం విడనాడాలి అని చెప్పేసి ఈ రోజు మేము దేశవ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల నిరసన అనేది తెలుపు.